ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేస్తున్నాను. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై ఆరు వాక్యం ఇరవై ఏడో వాక్యం చదివితే గనక, యెహోవా హస్తము నన్ను ఏం చేసిందంటే బలపరిచెను అంటున్నాడు. అంటే యెహోవా హస్తము ఎజ్రాకి ప్రయాణంలో తోడుగా ఉండి అతన్ని ఏం చేసిందంటే దేవుని యొక్క కరుణా హస్తము ఎజ్రాను బలపరిచింది. కాబట్టి ఈరోజు నీ ప్రయాణములను వెళ్తున్నప్పుడు నీవు ఆ పని మీద, నువ్వు ఆఫీస్ పని మీద కానీ, అలాగనే లేకపోతే వ్యాపారం పని మీద కానీ, లేకపోతే ఉద్యోగరీత్యా నీవు వెళుతున్నప్పుడు నీవు ప్రభా ఎజ్రాకి తోడుగా ఉన్నట్టుగా నాకు కూడా నా ప్రయాణంలో తోడుగా ఉండి నన్ను బలపరచండి అయ్యా అని చెప్పి నువ్వు అడిగినట్లయితే, యెహోవా హస్తము ఎజ్రాకి తోడై ఉండి బలపరిచినట్టుగా దేవుని యొక్క హస్తము నీకు కూడా తోడై ఉండి నిన్ను బలపరుస్తుంది. ఆ బలపరచట బడ బడుట వలన నీవు గొప్ప మేలును నువ్వేం చేయగలవంటే నువ్వు తలపెడుతున్న పనిలో పొందుకోగలవు. ఆమేన్.